Hello guys, IIIT Basar admission notification కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. సో ఫైనలీ డేట్ అయితే వచ్చేసింది. సో జూన్ 1 నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి 22, జూన్ 22. సో ఇదైతే అఫీషియల్ నోటీస్. సో IIIT బాసర్కి అప్లై చేయడానికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో నేను ఆల్రెడీ వీడియో చేశాను అండ్ వీడియో చేస్తాను కూడా. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆల్రెడీ IIIT Basar మీద చాలా వీడియోస్ చేశాను, ఛానల్లో చెక్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ కూడా చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసి notification అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే మీరు కామెంట్ చేయండి, నేను వీడియో అన్నా చేస్తాను దాని మీద, లేకపోతే నేను రిప్లై అన్నా చేస్తాను. ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను, చూడండి ఒకసారి ఛానల్లో. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ప్రతి ఒక్క అప్డేట్ అయితే నేను ఇస్తాను. And no need to worry, మీకేం వర్రీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మీ ప్రతి ఒక్క కామెంట్ చదివి నేను దానికి రిప్లై ఇస్తాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే నేను క్లారిఫై చేస్తాను. మీరు ఇంకా వేరే సోర్స్ మీరు చూడాల్సిన అవసరం లేదు, మీరు గూగుల్లో చూడాల్సిన అవసరం లేదు, మీరు వేరే ఛానల్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఏ టాపిక్ మీద వీడియో చేయమంటే ఆ టాపిక్ మీద వీడియో చేస్తాను. So that's it for today. Bye bye.